నేడు దేశంలో క్రైస్తవులు చాలామందే ఉన్నారు. బాప్టిజం తీసుకోవటం కూడా చాలా సాధారణమైపోయింది. అయితే ఐదు వందల సంవత్సరాల క్రితం దేశంలోకి క్రైస్తవాన్ని ముమ్మరంగా తీసుకొచ్చిన వాళ్ళు పోర్చుగీసులు. ఈ పోర్చుగీస్ జెసూట్లు ఇక్కడి స్థానిక ప్రజల్ని మతం మార్చడానికి నానా ఇబ్బందులు పడేవాళ్ళు. దేశంలో నిలదొక్కుకోవాలి అంటే వారి మతానికి ముందుగా బలం ఏర్పడాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక విచిత్రమైన విధానంలో స్థానికులని క్రైస్తవంలోకి మార్చాలని రాబర్ట్ the నోబిలి హిందూ స్వామీజీ అవతారమెత్తాడు. ప్రముఖ సాంప్రదాయ హిందూ నగరమైన మదురైలో ఇతను చేసిన అనేక ఆసక్తికర విన్యాసాల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి పోర్చుగీసులు భారతదేశ తీరానికి ఓడలలో వచ్చారు. వీరు మన దేశ రాజులు వారి సామంతుల ఆదరణతో అరేబియా తీరంలో అక్కడక్కడ వర్తక స్థావరాలను ఏర్పాటు చేసుకోగలిగారు. ఈ వర్తకులతో పాటు క్రైస్తవుల్లోని రోమన్ కేథలిక్ శాఖకి చెందిన జెసూట్లని పిలువబడిన మత ప్రచారకులు కూడా వచ్చారు. వింతగా ఉండే నల్ల దుస్తులు ధరించి గొడ్డు మాంసం తింటూ మద్యపానం చేస్తూ ఎక్కువగా స్థానిక భారతీయ సమాజంలోని తక్కువ కులాల వాళ్లతో కలిసిమెలిసి ఉంటుండేవాళ్ళు ఈ జెసూట్ మత ప్రచారకులు. స్థానికులు వీరిని పరంగీలు అని పిలిచేవాళ్ళు. ఈ పోర్చుగీసులు సముద్ర తీరంలో ఉండే పరవరులు అని పిలిచే పల్లెకారులలో మత ప్రచారం చేసి సన్నిహితంగా ఉంటుండేవాళ్ళు. నాడు దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్న విజయనగరాధీశులు కూడా వీరికి పూర్తి సహాయ సహకారాలు అందించేవాళ్ళు. దీనికి బదులుగా పిరంగులని, మేలుజాతి గుర్రాలని పొందేవాళ్ళు విజయనగరాధీశులు. దీంతో ఈ జెసూట్లు వంద ఏళ్లలో సముద్ర తీరాల్లోని అనేక పల్లెకారుల గ్రామాలని క్రైస్తవంలోకి మార్చి వారి అనుచరగణాన్ని తయారు చేసుకోగలిగారు. ఈ కాలంలోనే పోర్చుగీసులకి స్థానికులకి పుట్టిన ఒక వర్గం తీర ప్రాంతాల్లో బలంగా ఉండేది. వీరితో పాటు కొంతమంది స్థానికులు కొన్ని పోర్చుగీసు మాటలు నేర్చుకుని వారిలాగా వేషధారణ చేసి తిరుగుతుండేవాళ్ళు. వీరిని పోర్చుగీసులు టోపాజ్లని పిలిచేవాళ్ళు. ఇలా పోర్చుగీసులు తీర ప్రాంతాల్లో చర్చిలు, పాఠశాలలు స్థాపించి మత ప్రచారం చేసేవాళ్ళు. కానీ వంద ఏళ్లు గడిచినాక యూరోప్ నుంచి ఇతర దేశస్థులు కూడా భారతదేశ తీరానికి చేరుకోవటం మొదలుపెట్టారు. దీంతో తీర ప్రాంతాల్లో పోర్చుగీసులకి పోటీ ఏర్పడింది. ఈ పోటీ వీరి అనుచరగణాన్ని పెంచుకోవాల్సిన పరిస్థితిని తెచ్చిపెట్టింది. దీంతో వీరు తీర ప్రాంతాలకి దూరంగా ఉన్న నగరాల్లో మత ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఇలా అనేక ప్రాంతాలతో పాటు నేటి తమిళనాడులోని ప్రసిద్ధ మదురై పట్టణంలో కూడా ప్రచారాలు మొదలుపెట్టారు. ఆ సమయానికి మధుర రాజ్య మండలేశ్వరుడైన కుమారకృష్ణమనాయకుడు వీరికి అనుమతిచ్చాడు.
ఇక్కడ మత ప్రచారం చేయటానికి గోన్సాలో ఫెర్నాండెజ్ మదురై వచ్చాడు. ఫెర్నాండెజ్ మంచివాడు, మంచి ఆలోచనలు కలవాడు, అలాగే బ్రహ్మచారి. మదురై పట్టణంలో ప్రజలందరితో కలిసిపోయి యేసుక్రీస్తు గురించి చెబుతూ ఉండేవాడు. ఫెర్నాండెజ్ ఈ లక్షణాలు, అతను చెప్పే మంచి మాటలు చాలామందిని ఆకర్షించేవి. సాంప్రదాయ మదురై పట్టణంలోని బ్రాహ్మలు సైతం ఈ కొత్త మతం ఏమిటా అని ఫెర్నాండెజ్తో మాట్లాడుతుండేవాళ్ళు. తర్వాత ఫెర్నాండెజ్ ఒక ఆసుపత్రిని కూడా స్థాపించి క్రైస్తవులతో పాటు హిందువులకి కూడా చికిత్సలు చేయసాగాడు. ఇలా ఎన్నో ప్రవచనాలు విని మరెన్నో సహాయాలు పొందిన ప్రజలు ఫెర్నాండెజ్ గొప్పవాడని, మంచివాడని చెప్పేవాళ్ళు తప్పితే మతం మారడానికి ససేమిరా అనేవాళ్ళు. ఈ ఫెర్నాండెజ్ ఎంత మంచివాడైనా గొడ్డు మాంసం తిని మద్యం తాగుతూ కులభేదాలు లేకుండా ఉండడం వలన ఈ మతంలో కలిస్తే కులభ్రష్టులమవుతామని దీనికి దూరంగా ఉంటూ ఉండేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లోనే రాబర్ట్ the నోబెలి అనే క్రైస్తవ ప్రచారకుడు పదహారు వందల ఆరులో మదురైకి వచ్చాడు. ఇతడు రోమ్ నగరంలోని పోప్లకి బంధువు. ఇతడు చిన్న వయసులోనే గ్రీకు, లాటిన్ భాషలని నేర్చుకున్నాడు. ఇరవై తొమ్మిదేళ్ల నోబిలి హిందూ దేశంలోని తీర ప్రాంతాల్లో పోర్చుగీసులు విజయవంతంగా మత ప్రచారం చేయగలుగుతుంటే లోపలి భాగాల్లో ఇది ఎందుకు సాధ్యం కావటం లేదని పరిశోధన ప్రారంభించాడు. రాజధాని మదురై నగరంలో ధనవంతులు, సైన్యాధిపతులు ఇలా అనేక రకాల ప్రజలు ఇక్కడ నివసిస్తారు. కానీ ఈ ప్రజలకి నిజమైన భగవంతుడు తెలియదు. కేవలం వీరు విగ్రహారాధకులు. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్న తరువాత కూడా మన క్రైస్తవ బోధకులు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ మందిని మతం మార్చలేకపోయారు. అలాగని మన మత బోధకులు అసమర్థులు కారు. పూర్వం రోమ్ నగరంలో ఎలాంటి విగ్రహారాధన ఉండేదో ప్రస్తుతం ఇక్కడ అలాంటిదే జరుగుతుంది. అంతేకాకుండా మనం గొడ్డు మాంసం తిని మద్యపానం చేసే పోర్చుగీసు జాతి వారమనే కారణం వల్ల మనల్ని వీరు అసహించుకుంటున్నారు. మనం ఈ రెండింటినీ త్యజించినా సరే మనం వేసుకునే నల్ల దుస్తులు సరిపోతాయి మనల్ని వీళ్ళు అసహించుకోవడానికి. అందువల్ల ముందు మనం ధరించే దుస్తుల్ని మార్చుకోవాలి, తినే తిండిని మార్చుకోవాలి, వారు అవలంబించే ఆచారాలనే మనం కూడా అవలంబించాలి అని తన పైవారికి తన పరిశోధనా పత్రాన్ని సమర్పించాడు నోబిలి. నోబిలి ఈ నివేదికని చదివిన తరువాత అనేక మంది క్రైస్తవ మత పెద్దలు, ఆర్చ్ బిషప్పులు అనేక హిందూ గ్రంథాలని అధ్యయనం చేసి ఇక్కడి మత ప్రచారానికి ఒక కొత్త కార్యాచరణని తీసుకొచ్చారు. బ్రాహ్మలు ధరించే పిలకలు, జంధ్యాలు, వారు పెట్టుకునే విభూది బొట్లు, అలాగే వారు అవలంబించే ఇతర మతాచారాలన్నీ వారు ఉత్తమ కులం వారు, ఉత్తమ వంశం వారని చూపటానికే గాని మతానికి ఎటువంటి సంబంధం లేదని చెబుతూ క్రైస్తవంలో చేరే హిందువులు తమ కులానికి సంబంధించిన కట్టుబొట్టు, ఇతర సాంప్రదాయాలన్నింటినీ నిరభ్యంతరంగా పాటించొచ్చని ఒక కొత్త ఏర్పాటును తీసుకొచ్చారు. ఈ కొత్త విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యతని నోబిలీకి అప్పచెప్పారు. నోబిలీ మదురైలో క్రైస్తవ మిషనరీకి పెద్దగా ఉన్న ఫెర్నాండెజ్తో విభేదించినట్టు నాటకమాడి ఈ నూతన విధానంతో కొత్త జీవన విధానాన్ని ప్రారంభించాడు. మదురైలోని బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి తాను పరంగీని కాదని, పోర్చుగీసుని అంతకంటే కాదని, ఇటలీలోని పవిత్ర నగరమైన రోమ్లో పురాతన రాజవంశానికి చెందిన రాజకుమారుడనని, ఈ ప్రాపంచిక జీవితంపై విసుగు చెంది సన్యాసం స్వీకరించానని చెప్పి సన్యాసిలాగా జీవించటం ప్రారంభించాడు. శూద్రులని ఎవ్వరినీ దగ్గరికి రానియకుండా తన శిష్యులుగా బ్రాహ్మణులనే నియమించుకున్నాడు. ఒక పూట కొంచెం పాలు, అన్నం, కూర తింటూ నియమంగా ఉంటూ ఉండేవాడు. మదురైలోని బ్రాహ్మణ అగ్రహారంలో ఒక పూరి గుడిసెని నిర్మించుకుని తోటి క్రైస్తవ సంస్థలతో సంబంధం లేకుండా ఉండసాగాడు. హిందూ మత పీఠాధిపతులని అనుసరిస్తూ మడి అస్పృశ్యతలని పాటిస్తూ ఉండటం మొదలుపెట్టాడు. చాలా తొందరగానే జగద్గురు తత్వబోధక స్వామి అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. క్రైస్తవ మత పెద్దకి రహస్యంగా రాసిన ఉత్తరంలో నోబిలీ ఇలా రాశాడు: ఇప్పుడు నేను చుట్టూ మట్టి గోడలు గల పూరిపాకలో ఉంటున్నాను. దివ్య సౌధం కంటే నాకిదే ఆనందంగా ఉంది. ఈశ్వర సేవ కోసం ఈ విధంగా దేశం కాని దేశంలో ఏకాంతవాసం చేయడంలో ఉండే మానసిక శాంతి ఇంకా దేనిలోనూ రాదు. అయినా ఇలా నిష్టగా ఉండటం చాలా కష్టంగా ఉందని, ఇలా ఎన్ని సంవత్సరాలు ఉండాలో అని అనిపిస్తుందని తెలియజేశాడు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎక్కడికి కదలకుండా నా ఇంట్లోనే కాలక్షేపం చేస్తున్నాను. ఎవరైనా మాట్లాడటానికి వస్తే ఈశ్వర ప్రార్థన తరువాత మాత్రమే దర్శనమిస్తున్నాను. ఇక్కడి మూఢనమ్మకాలని ఖండిస్తూ దేశ భాషలలో రాయటానికి మిగతా సమయాన్ని కేటాయిస్తున్నాను. మాంసం, కోడిగుడ్లు తినకపోవటం వల్ల నేను తినే ఆహారం నాకు కావలసిన బలాన్ని ఇయ్యలేకుండా ఉంది. నాకు ఎప్పుడూ జబ్బుగా, తల, కడుపు నొప్పిగా ఉంటుంది. నేను అన్నం, కూరగాయలు, పళ్ళు తప్ప ఏమీ తినటం లేదు. కానీ ఎందరో హిందూ స్వామీజీలు ఒక్క మెతుకు కూడా తినకుండా ఉంటారు. ఇక మద్యం, మాంసాలని మాస్ అనే క్రైస్తవ ప్రార్థనకు మాత్రమే నేను ఉపయోగిస్తున్నాను. ఈ ఉత్తరం రాస్తున్న సమయంలో నేను ఉబ్బసం దగ్గు వల్ల ఊపిరాడక బాధపడుతున్నాను. దీంతో ఈ ఉత్తరాన్ని మెల్లమెల్లగా రాస్తున్నాను. నోబిలి ఒక బ్రాహ్మణ వంటవాడిని పెట్టుకున్నాడు. సన్యాసులందరిలాగానే ఈ నోబిలి సాయంత్రం నాలుగు గంటలకే ఒంటిపూట భోజనం చేసేవాడు.
రోజంతా దేశ భాషలని చదవటం, రాయటం నేర్చుకుంటూ ఉండేవాడు. ఇతడు తమిళ భాషలోని పద్యాలను చదువుతూ, కథలని ఉదహరిస్తూ గ్రాంధికమైన అరవాన్ని చక్కగా మాట్లాడేవాడు. అరవం వచ్చిన తర్వాత తెలుగు, సంస్కృతాలను కూడా నేర్చుకున్నాడు. మదురైలోని ఒక బ్రాహ్మడు నోబిలీకి ఈ భాషలు నేర్పేవాడు. ఎలాగైనా హిందువులని క్రైస్తవులుగా మార్చాలనే ఆలోచనతో జుట్టు కత్తిరించేటప్పుడు కూడా ఈ స్థానిక భాషలను నేర్చుకుంటూ చాలా కష్టపడేవాడి నోబిలి. ఇన్ని భాషలు మాట్లాడుతూ ఇన్ని హిందూ గ్రంథాల్లోని విషయాలను చెబుతున్న ఈ తత్వవేత్త చుట్టూ ప్రజలు గుమిగూడటం మొదలుపెట్టారు. ఈయన ఎంతో గొప్పవాడని, ఈయన చెప్పే విషయాలను వినాలని, ఈయనని చూడాలని ప్రజలు ఈయన ఇంటికి పోవటం మొదలుపెట్టారు. నోబిలిని చూడటానికి ఎవరైనా వచ్చినప్పుడు ఏదో ఒక సాకుతో కొంత సమయం వేచి చూడాలని చెప్పి ఆ తర్వాత దర్శనమిచ్చేవాడు. తన ఇంటిలో కాషాయం రంగు గుడ్డ కప్పి ఉన్న ఎత్తైన పీఠంపై పద్మాసనం వేసుకుని కూర్చొని ఎదురుగా ఉన్న చాప మీద వచ్చిన భక్తుల్ని కూర్చోబెట్టేవాళ్ళు. నోబిలిని చూడటానికి వచ్చిన భక్తులు, రాజోద్యోగులు, వ్యాపారవేత్తల్ని ఆయనకి నమస్కరించాలని అక్కడి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆయనకు శిష్యులవుదామనుకునే వాళ్ల చేత మూడుసార్లు సాష్టాంగపడి నమస్కారం చేయించేవాళ్ళు. ఈ స్వామీజీ గురించి మదురై రాజైన వీరప్ప నాయకునికి కూడా తెలిసి ఈ స్వామీజీ సంగతులు వినాలని దర్బారులో రెండు మూడు సార్లు అడిగాడని కూడా తెలుస్తుంది. ఇలా ఒక్కసారైనా ఇంట్లో నుంచి బయటికి రాకుండా సంవత్సరం పాటు కాలక్షేపం చేసేసరికి ఈ స్వామీజీ మీద ప్రజలలో కుతూహలం బాగా పెరిగిపోయింది. కానీ ఎప్పుడైనా ఒకసారి ఊరి బయట ఉన్న తన భవంతిలోకి పల్లకీలో ఊరేగింపుగా వెళ్ళేవాడు. ఆ తర్వాత అది మానేసి మామూలు స్వాములోరులాగా కాషాయం ధరించి పెద్ద పొడువాటి దండం పట్టుకుని ఇద్దరు బ్రాహ్మణ శిష్యులతో కలిసి కాలినడకన వెళ్ళేవాడు. కాషాయపు వస్త్రాలతో వేరొక కాషాయపు ఉత్తరీయాన్ని కప్పుకుని మెడలో సిలువని ధరించి ఇంకొక వస్త్రాన్ని తలపాగాలాగా పెట్టుకుని ఇలా ధరించడానికి క్రైస్తవంలో ఒక నిగూఢమైన అర్థం ఉందని సెలవిచ్చేవాడు. నాడు వేదాలలో కనిపించకుండా పోయినవని భావించిన కొన్ని విషయాలే అసలైన మోక్ష మార్గాన్ని వివరించాయని, వాటిని చెప్పగలిగేవాడు ఎవ్వడూ ఇప్పుడు లేడని, ఆ విషయాలను చెప్పటానికే దేశం కాని దేశం నుండి ఇంత దూరం వచ్చానని నోబిలి ప్రజలకి చెప్పటం ప్రారంభించాడు. భగవంతుడు ఒకడే అని, ఆయన క్రైస్తవులు నమ్మే త్రిమూర్తుల్లో సాక్షాత్కారమై ఉన్నాడని, ఆయన అనంతుడని, మానవులని రక్షించటానికి మానవుడిగా ఒక కన్యకు యేసుక్రీస్తు అనే అవతారమూర్తిగా పుట్టాడని చెప్పి ఆఖరికి కుండబద్దలు కొట్టేవాడు. నోబిలి అనేక హిందూ గ్రంథాలలోని అంశాలను గురించి తన సొంత కవిత్వంతో రాసి శ్లోకాలు, పద్యాలు, కథలు, గాథలుగా వివరిస్తూ తమిళంలో సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇచ్చేవాడు.
ఈ నోబిలీ ఉపన్యాసంలో తప్పులు వెతకటానికి కూర్చున్న ఎందరో పండితులు సైతం ఎక్కడి నుండో వచ్చిన ఈ విదేశీయుడు ఒక సంవత్సరంలోనే తమిళంలో ఇంత అనర్గళంగా మాట్లాడటం ఎంతో ఆశ్చర్యంగా ఉండేది. సామాన్య ప్రజలైతే నోబిలీ నిజంగా భగవతావతారంగా చూడటం మొదలుపెట్టారు. ఇదే సరైన సమయంగా భావించి నోబిలీ శిష్యులు క్రీస్తు శిలువని రక్షారేకుగా, క్రైస్తవ పూజలో ఉపయోగించిన నీరుని మంత్రజలంగా చెబుతూ జబ్బులు కలవారికి భూతవైద్యం కింద పంచటం మొదలుపెట్టారు. ఒక మహిళకి మరియు ఒక మహమ్మదీయుడికి ఈ మంత్రజలం ద్వారా దయ్యం వదిలిందని, వదిలిపోతున్న ఆ దయ్యాన్ని ఈ నోబిలీ ఎలాంటివాడు అని అడిగితే ఆయన అపరశక్తి గలవాడని, ఆయన బోధించే ధర్మాలన్నీ సత్యమని చెప్పినట్టు ఒక కథని కూడా సృష్టించారు. ఇలాంటి కట్టుకథలతో ఈ నోబిలీ విధానం మధురా నగరంలో చాలా వేగంగా వ్యాపించసాగింది. నోబిలీకి చాలా బలమైన శిష్యగణం తయారైంది. కొందరు ఈయన పాదధూళిని శిరస్సుపై వేసుకునేవాళ్లు. ఆ తర్వాత నోబిలీ ఒక నకిలీ హిందూ పండితుడితో ఇరవై రోజులు రోజుకి ఆరు గంటలు శాస్త్ర చర్చ చేసి వాదించి ఆఖరికి ఆ హిందూ పండితుడు ఓడిపోయి సాష్టాంగ నమస్కారం చేసి క్రైస్తవ మతం పుచ్చుకున్నాడని ఒక కథని సృష్టించారు. మదురై నగరమంతా దీన్ని జయబేరి కూడా వేయించారు. ఈ నకిలీ వేషాలు కట్టుకథలతో పెద్ద పెద్ద రాజోద్యోగులు, వ్యాపారులు, శ్రామికులు, రైతులు ఇలా చాలామందే మదురైలో క్రైస్తవ మతం తీసుకున్నారు. దీంతో త్వరలోనే హిందూ మతం నశిస్తుందా అని చర్చలు మొదలయ్యాయి. బ్రాహ్మణ పురోహితుల ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. హిందూ స్వాముల దగ్గరికి భక్తులు రావటం మానేశారు. పూజలు వ్రతాలు చాలా తగ్గిపోయాయి. దీంతో మదురైలోని హిందువుల్లో చలనం వచ్చింది. నోబిలీ కట్టిన క్రైస్తవ దేవాలయ స్థలం తనది అంటూ మధుర మీనాక్షి దేవాలయం ప్రధాన అర్చకుడు నోబిలీతో తగాదాకి దిగాడు. అయితే ఒక ధనవంతుడైన నోబిలీ శిష్యుడు ఈ వివాదాన్ని పరిష్కరించాడు. అలాగే మదురైలో ఉన్న క్రైస్తవ పెద్ద ఫెర్నాండెజ్కి కూడా నోబిలీ చేసే కొన్ని కార్యక్రమాలు పూర్తిగా క్రైస్తవానికి విరుద్ధంగా అనిపించేవి. దీంతో ఫెర్నాండెజ్ గోవాలోని తన పైవారికి నోబిలీ గురించి ఉత్తరం రాశాడు. ఇలా నోబిలీ ఐదు సంవత్సరాలు ఈ కొత్త పద్ధతిలో కృషి చేసిన తర్వాత గోవాలోని ఆర్చ్ బిషప్లు నోబిలీ ఈ కొత్త విధానాన్ని నిషేధించారు. దీంతో నిదానంగా ప్రజలు వీరిని తిరిగి పరంగీలు అని అసహించుకోసాగారు. ఆ తరువాత కొంతకాలానికి ఈ గొడవలు సద్దుమణిగాక రోమ్ నగరంలోని తన బంధువులతో సంప్రదించి నోబిలీ తిరిగి తన పద్ధతిలో ప్రచారం మొదలుపెట్టాడు. ఈసారి మదురైని వదిలేసి తిరుచిరాపల్లి, సేలంలలో దుకాణం తెరిచాడు. అక్కడ సనాతనవాదులు ఎదురు తిరగడంతో సమీపంలోని అడవుల్లోకి వెళ్ళి కల్లరులు అనే తెగవారికి బోధించసాగాడు. ఇలా నోబిలీ నలభై రెండేళ్ల పాటు ఈ మదురై జిల్లాలోనే ఉంటూ తన విచిత్రమైన క్రైస్తవ విధానాన్ని ప్రచారం చేశాడు.
ఈ కఠిన నియమాలతో అతని ఆరోగ్యం పూర్తిగా చెడిపోయి కళ్ళు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో పదహారు వందల నలభై ఎనిమిదిలో నోబిలీని శ్రీలంకకు పంపారు. అక్కడ ఇలానే కఠినంగా ఉంటూ మత ప్రచారం చేసిన నోబిలీ ఆరోగ్యం ఏమాత్రం బాగుకాలేదు. ఆ తర్వాత నోబిలీని చెన్నై సమీపంలోని మైలాపూర్కి పంపించి పనుల నుంచి తప్పించి విశ్రాంతినిచ్చారు. ఇలా నోబిలీ పదహారు వందల యాభై ఆరులో తన డెబ్బై మూడవ ఏట మరణించాడు. తన ఈ కొత్త సిద్ధాంతాలతో రాసిన తొమ్మిది గ్రంథాలు ఆ తర్వాత కనుగొనబడ్డాయి. కొన్ని సంవత్సరాల క్రితం బెంగళూరులో నేను చాలా చర్చిల్లో ధ్వజస్తంభాలను చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. కానీ ఈ నోబిలీ కథ తెలిసిన తర్వాత ఈ నోబిలీ విధానాన్నే వీళ్ళు అవలంబించారని అనిపిస్తుంది. అప్పట్లో మదురై లాంటి కొన్ని పట్టణాల్లోనే ఈ నోబిలీ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు దేశంలోని ప్రతి వీధిలో నోబిలీలు తయారయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.